ముఖ్యంగా పత్రికా రంగంలోని కూడా ముందుంచి నడిపిస్తున్నా విలేకరులు మహిళా విలేకరులందరికీ అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు అందరికీ కూడా ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నామండి ఈ రోజు ఒక సిపి గారు ఒక మంచి ఇనిషియేషన్ కి తీసుకున్నారు విజయవాడ సిపి గారు ఎందుకంటే చాలా మంది ఇంటలెక్చువల్స్ ని వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళని అదే విధంగా కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ ని అందరినీ కూర్చోబెట్టి ఈ రోజు ఒక డిస్కషన్ స్టార్ట్ చేశారు ఎందుకంటే ఈ రోజు ఎన్ని అంటే స్వతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా ఎక్కడో ఒకడో ఒక చిన్న డిస్క్రిమినేషన్ ఎక్కడో ఒక్కడ మగాళ్ళ పని చేశారనో లేకపోతే మగాళ్ళ పని చేయట్లేదనో లేకపోతే ఇంకా ఆడపిల్లయనో అంటే ఎన్ని ఎంత వయసు వచ్చినా చిన్నపిల్ల దగ్గర నుంచి ఎంత వయసు వచ్చినా ఎంత ప్రొఫెషన్ లోనో ఎన్ని రాజకీయ రంగంలో ఎన్ని కీలకంగా ఉన్నా కూడా ఎంతో కొంత డిస్క్రిమినేషన్ ఎదుర్కొంటున్న ఇటువంటి లో కూడా ఈ రోజు ముందుకు నిలబడి మేము అన్ని కూడా ముందుంటాము అన్ని రంగాల్లోని కూడా మేము ముందుకు రాగలమని నిరూపించిన ఎంతో మంది మహిళా మహిళా స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు దానిలో భాగంగానే ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ కూడా మార్కాపూర్ లో గౌరవ సీఎం గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను కూడా చేస్తున్నారు రేపు మహిళా దినోత్సవం వేడుకలు కూడా మహిళలకు సంబంధించి చాలా మంచి ఇనిషియేషన్స్ కూడా తీసుకుంటారు అవన్నీ కూడా రేపు మీ అందరికీ కూడా తెలియజెప్తారు అదే విధంగా నేను ఒకటే కోరుకుంటున్న మహిళలు అన్ని రంగాల్లోని కూడా ముందు ఉండాలి ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి ముఖ్యంగా ధైర్యంగా ముందుకు రావాలి ధైర్యంగా ఎదుర్కోవాలి నేను మళ్ళీ మళ్ళీ చాలా సందర్భంలో చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా సమస్యను చూసి భయపడిపోకుండా సమస్యను ఎలా ఎదుర్కోవాలి అన్న కాన్సెప్ట్తో కనుక ముందుకెళ్తే ఏ మహిళకు కూడా ఓటమి అనేది ఉండదు అది నేను పర్సన్ కూడా నేను ఎక్స్పీరియన్స్ నేను మాత్రం చెప్తున్నాను మేడం మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడే వాళ్ళకి అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళకి అమ్మా ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం మేము పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టడం వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం ఇవన్నీ ఒక నేనేమంటానంటే కంపల్సరీగా నేను లాస్ట్ అపోజిషన్ లో ఉండేటప్పుడు కూడా నేను చెప్పేదాన్ని నేను ఫేస్ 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 చేయడమే కాదు చేయడం చాలా ఎక్కువగా ఫేస్ చేసాం నాతో పాటు చాలా మంది ఈ రోజు మీరు నమ్ముతారా ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు గురించి కూడా చాలా వల్గర్ గా మాట్లాడిన సందర్భం బోనమ్మ ఎన్టీ రామారావు గారు కూతురు బోనమ్మ గారి గురించి కూడా చాలా వల్గర్ గా అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం అలాంటి సిచ్యువేషన్ అన్నింటినీ ఎదుర్కొని ఈ రోజు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియాలో కామెంట్స్ కానీ అంటే అసభ్యకరమైన పోస్టింగ్స్ చూస్తా ఉంటే నాకు అనిపిస్తుంటది ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఇవి చూడట్లేదా నేను ఒకటే అనుకుంటా వాళ్ళ తల్లిదండ్రులకి ఇది చూపించాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు చాలా గా పెట్టాడు వాళ్ళ తల్లిదండ్రులకి ఇది ఎక్స్పోజ్ చేయాలి అరే నీ కొడుకు పరిస్థితి ఇది అని ఎక్స్పోజ్ చేసి సొసైటీ కూడా ఎక్స్పోజ్ చేయగలగాలి ఆ ఇనిషియేషన్ కూడా త్వరలోనే కూడా డేటా కలెక్ట్ చేయడం కేసులు పెట్టడం అవన్నీ కాదమ్మా అవన్నీ మేము చేసుకుంటాం వాటితో పాటు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి కదా అవేర్నెస్ ఉండాలి కదా ఒక మోటివేషన్ ఉంటే ఉండాలి కదా అరే నువ్వు ఒక అవతల ఆడపిల్లని ఒక మాట మాట్లాడేటప్పుడు నీ ఇంట్లోనే ఒక తల్లి ఉంది ఒక చెల్లుంది ఒక భార్య ఉంది ఒక హక్కు ఉంది అన్న విషయం అర్థం చేసుకునే కెపాసిటీ రావాలి కదా ఇంకా ఎన్ని రోజులకి వస్తుంది అంటే ఆ పిల్లలు చిన్న ఆ కరికులంలో కూడా మార్పు రావాలి ఆ మగ పిల్లల్ని పెంచే విధానంలో కూడా మార్పు రావాలి ప్రతి తల్లి కూడా ఆడపిల్ల అంత రిస్ట్రిక్షన్ తో పెంచుతుందో మగ మగపిల్లడిని కూడా అంతే రిస్ట్రిక్షన్ తో పెంచగలగాలి ఆడపిల్లకి ఎన్ని నీతులు చెప్తాదో పిల్లడికి కూడా అన్ని నీతులు కూర్చోబెట్టి స్థాయికి ప్రతి తల్లి వస్తే గనక నెక్స్ట్ జనరేషన్ కైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవేమో నిర్ణయం తీసుకుందండి ఈ రోజు దాని మీద ఎంక్వైరీ అవుట్ ఎంక్వైరీ చేయాలని క్యాబినెట్ కూడా ఈ రోజు నిర్ణయం తీసుకుంది ఆ విషయం మీకు కూడా తెలుసు విషయం ఏంటంటే ఇందులోని అంటే కొసమెరుపు అనాలో లేకపోతే డైవర్షన్ అనాలో తెలియదు కానీ నిన్న రంగన్న ఏ పొజిషన్లో చనిపోయారో అందరికి కూడా చూసాం అంటే అతను ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్ తీసుకురావడం హాస్పిటల్లోని అతను కొంచెం ఇబ్బంది పడ చనిపోవడం అతను చనిపోవడానికి కారణం ఏంటనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటి అన్ని బయటకు వస్తాయి కానీ ఇమీడియట్ గా సాక్షిలో నేను ఈవినింగ్ త్రీ థర్టీకి ఒక న్యూస్ బయటకు వచ్చింది ఏమైనా న్యూస్ బయటకు వచ్చింది రంగే అని పోలీసులు కొట్టి చంపారు అని చెప్పి ఒక రకంగా ఒక క్రియేట్ చేసి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వైఫ్ వైఫ్ ఇలా మాట్లాడారు అన్నట్టుగా వచ్చింది సో మేము ఆ ఆ కోణంలో కూడా మేము మాట్లాడుతున్నాం అంటే జనాలకు ఎటువంటి పర్సెప్షన్ ఇవ్వాలని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు సాక్షి టీవీ క్రియేట్ చేస్తుంది అంటే సాక్షి దీ ఒక్క విషయంలోనే కాదండి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ లోనే కూడా నిన్న వాళ్ళు ట్వీట్ పెట్టారు ఆశా వర్కర్లు అందరూ కూడా ఆశా వర్కర్లు పోలీసులు ఎత్తి పడేస్తున్నారు అని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు మీ దగ్గర చూపిస్తా నేను మార్నింగ్ నుంచి ఆశా వర్కర్ల గురించి మేము మానిటర్ చేసుకుంటున్నాం ఎక్కడ కూడా ఆశా వర్కర్లు ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు ఆశా వర్కర్లు కూడా అంతే కోఆపరేట్ చేశారు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది రాలేదు దరిద్రం ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్లో ఆశా వర్కర్లను ఎలాగైతే ఎత్తి పడేశారో ఆ ఫోటోలు పెట్టి ఇప్పుడు మా గవర్నమెంట్లో చేశారు అన్నట్టుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి సాక్షి టీవీ సాక్షి ఛానల్ని ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగించుకొని వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఇదే కాదండి నిన్న ఎవరో మాట్లాడుతూ వరద కళ్యాణ్ ఏదో మాట్లాడుతూ నేనేదో నిధి గురించి మాట్లాడానని ఒక ట్వీట్ పెట్టారు అంటే మేము మాట్లాడని మాటలు మేము మాట్లాడితే వక్రీకరించి మాటలు అదేవిధంగా ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి దాన్ని వక్రీకరించి మాట్లాడటం ఇలాంటివన్నీ చేస్తున్నారు ఇందాక మేము నిర్ణయం ఒకటి ఒకరు కూడా డిస్కషన్ అయ్యింది అంటే ఇలా పదే పదే తప్పుడు వార్తలు రాసి ప్రజలను మబ్బి పెట్టాలని చూడడం కూడా నేరమే దాన్ని అసలు ఏ యాంగిల్లో మేము వాళ్ళని ట్రీట్ చేయాలని దాని మీద కూడా మేము డిస్కషన్ అసలు టీవీ నైన్కి ఎక్కువ డౌట్లు వస్తుంటాయి ఉంటారు మాకు ఏంటంటే టీవీ నైన్ ఎక్కువ డౌట్లు వస్తూ మిస్టరీగా మిగిలి ఏమి మిగిలి అండి మిస్టరీగా తప్పు చేసిన వాడికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తప్పు చేసిన వాడు ఎక్కడున్నా కూడా టైం కిశ పడుతుంది గ్యారంటీగా అది మీరు ఎన్ని ఎన్ని అంటారు కదా కొంగజపా చేసినా తల కింద తపస్సులు చేసినా కూడా తప్పు చేసిన వాడు తప్పించుకునే పొజిషనే కాదు అది మాత్రం ఉన్న మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకటే ఉమెన్ దేంట్లోనే తక్కువ కాదు మనం నిజంగా నిన్న కూడా ఒక మీటింగ్ లో చెప్పాను ఒక బిడ్డని జన్మనిచ్చే శక్తి ఆ భగవంతుని మనకి ఇచ్చాడు అదే పెద్దవరం ఇందాక డిస్కషన్ లో కూడా చూస్తే మెంటల్ గా ఫిజికల్ గా కూడా మగవాళ్ళకన్నా బలంగా ఉండేది మహిళలే అటువంటి మహిళలు మేమేమీ చేయలేము మాకు ఏమీ చేత కాదు అనుకున్న అన్నాళ్ళు ఇంట్లోనే కూర్చుంటారు మేము ఏదైనా చేయగలం మాకు ఏదైనా చేతనవుతుంది అని మన బిడ్డల గురించి మన సొసైటీ గురించి మీ గురించి బయటకు వచ్చి పోరాడిన రోజు ఏదైనా మనకు సాధ్యమవుతుంది నేను ఒకటే చెప్తున్నా మనం మనం ఆడపిల్లగా పుట్టినందుకు గర్వపడండి మన సొసైటీలో మన ఆడవాళ్ళని మనం మనకు మనం గౌరవించుకోవాలి అట్ ద సేమ్ టైం ధైర్యంగా ఉండండి మీకు మీరులా ఉండండి ఇది ఒకటే నేను చెప్పగలను